హలో హాస్టల్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేనైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట సంక్రాంతికి అయితే. మీరు వెళ్తున్నారా? నేనైతే వెళ్తున్నాను. సో మన ఇంట్లో వాళ్ళకైతే మనమైతే shopping చేసామన్నమాట. ఏదో చిన్న చిన్న గిఫ్ట్లు అనమాట. సో ఇంట్లో అందరికీ అయితే కొన్నాను అనమాట. మీరైతే ఏం తీసుకున్నారు అండ్ మీ shopping అయిందా లేదా? నా shopping అయితే అయింది అండ్ ప్యాకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మనం ఇంటికి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి కూడా ఏదో ఒకటి తీసుకెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అని మనకున్న దాంట్లో ఏదో చిన్న చిన్న గిఫ్ట్స్ తీసుకున్నాం అనమాట. సో మీరైతే shopping అయిపోయిందా? నాదైతే అయిపోయింది. అండ్ మీరు ఎలా చేసుకుంటారు సంక్రాంతి అండ్ కామెంట్ చేయండి. అండ్ ఇవన్నీ నేనైతే ఎంత బడ్జెట్లో కొన్నానో కామెంట్ చేయండి. అండ్ నేను ఎక్కడ కొన్నాను మీరు నా ముందు వీడియోస్ ఒకవేళ మీరు చూసి ఉంటే దీన్ని గెస్ చేయొచ్చు అనమాట. అండ్ ఎంత బడ్జెట్లో మొత్తం కంప్లీట్ చేశానో కూడా చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి అయితే చిన్నపిల్లలు చూసారు కదా, వాటి కాస్ట్ అయితే ఎంత పడుతుంది, ఎంత అయితే వర్త్ అనేసి అని కామెంట్ చేయండి, గెస్ చేయండి, కామెంట్లో అయితే పెట్టండి, నేనైతే చూసి రిప్లై ఇస్తాను. అండ్ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. మీరు ఎలా చేసుకుంటారు?